హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆ ఎమ్మెల్యేకి మంత్రి పదవి, తీవ్ర టెన్షన్ లో జగన్. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో ఇప్పుడు మంత్రివర్గాల్లో మార్పులు చేర్పులు వస్తున్నాయి. చాలా మంది జాతకాల మీద అయితే మీడియా విశ్లేషణలు ఎక్కువైపోతున్నాయి కూడా. అయితే సోషల్ మీడియానే కూడికలు తీసివేతలు కూడా వారే చేస్తూ లిస్టులను అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇది ట్రెండింగ్ గా కూడా మారుతుంది. కాబట్టి ఎవరు ఉంటారు, ఎవరు ఊరుతారు అన్న దానిపైన వారు వారి ప్లేస్ లో కొత్తగా వచ్చేది ఎవరు అన్న దానిపైన కూడా పెద్ద ఎత్తున డిస్కషన్ అయితే మొదలైపోయింది. అయితే ఇది ఇలా ఉంటే చాలా జిల్లాల్లోని మంత్రులుగా అనేక మంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఒక పేరు అయితే మాత్రం తర్కానికి అయితే దూరంగా ఉంది. పైగా ఈ మధ్యనే ఆమె వర్సెస్ వైసీపీగా హాట్ ఇష్యూ కూడా జరగడంతో ఏపీ వ్యాప్తంగా ఆ పేరు సంచలనంగా మారుతుంది. ఇంతకీ ఆమె ఎవరో కాదు, నెల్లూరు జిల్లాలో ఉన్న కొవ్వూరు అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. అయితే ఆమె తొలిసారి ఎమ్మెల్యేగా అయ్యారు. అయితే ఇక నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ఫ్యామిలీకి ఉన్న పట్టు అందరికీ తెలిసిందే. మరోవైపు ఆమె భర్త కూడాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీగా అయితే లోక్సభలో గెలిచి ఆ జిల్లాలోని రాజకీయాల్లోని అతి ముఖ్యుడిగా ఉన్నారు. ఆయన వాస్తవానికి తన సతీమణి ప్రశాంత్ రెడ్డి మొదట్లోనే మంత్రి పదవి ఆశించారు, కానీ అది జరగలేదు. కానీ ఇప్పుడు అనేక ఈక్వేషన్లు చూసుకుంటే ప్రశాంత్ రెడ్డికి మంత్రి పదవి కన్ఫామ్ అని అంటున్నారు. అయితే ఇలా సోషల్ మీడియాని ఎవరికి మంత్రి పదవి వస్తుంది, ఎవరికి మంత్రి పదవి రాదు, ఈమె వస్తే వైసీపీకి ఎంత నష్టం అనే దానిపైన విశ్లేషణలు అయితే చెప్పేస్తూ ఉంటున్నారు. ఆమె మంత్రిగా వస్తే మాత్రం వైసీపీ మాత్రం పెద్ద దెబ్బే అని అంటున్నారు. మరి మరి ఏమవుతుందో వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.